నెల్లూరు జిల్లా కావలిలో స్థానిక బ్రిడ్జి సెంటర్ వద్ద భగత్ సింగ్ గణేష్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుడు నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా లడ్డూ వేలంపాట నిర్వహించగా కాకు రాజా 2,10,000 రూపాయలకు లడ్డును కైవసం చేసుకున్నారు. పురవీధుల్లో గణనాథుడు దర్శనమిస్తూ ముసునూరు మందాటి చెరువులో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు ఆలా శ్రీను, విక్రమ్ రెడ్డి, సిద్ధు, ఆన్సర్ కమిటీ యూత్ పట్టణ ప్రజలు భారీగా పాల్గొన్నారు.
మూడోసారి అలా టపాసులు కాల్చు, టపాసులు కాల్చు. గత 11 రోజులుగా విభిన్న రకాలైనటువంటి పూజలు అందుకున్నటువంటి మహాప్రసాదం లడ్డు రుద్రకోట వాసులు కాకు రాజశేఖర్ యాదవ్ గారు దక్కించుకున్నారు. స్వామి
భగత్ సింగ్ గణేష్ కమిటీ ఆధ్వర్యంలో రెండవసారి ద్వితీయ సంవత్సరం కావలిపట్నంలోని బ్రిడ్జి సెంటర్ వద్ద అంగరంగ వైభవంగా 11 రోజులు గణేషుని ప్రతిష్ఠించడం కానీ, మధ్యలో కార్యక్రమాలు కానీ ఎక్కడ కూడా ఏ విషయంలో కాంప్రమైజ్ కాకుండా ఈరోజు గణేష్ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాము. భగత్ సింగ్ గణేష్ కమిటీ ఆధ్వర్యంలో మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ఈరోజు భగత్ సింగ్ కమిటీ సభ్యులు కానీ, ముఖ్యంగా మాకు విగ్రహ ప్రతిష్టకు సహకరించినటువంటి ప్రతి ఒక్క సందాదారులకి పేరు పేరున ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. ఈరోజు మీ అందరు ఇచ్చినటువంటి సహకారంతో మేము మా భగత్ సింగ్ కమిటీ వారు ఈరోజు ఇంత వైభవంగా కావలి పట్టణంలోని కావలి నడిబొడ్డున బ్రిడ్జి సెంటర్లో ఒక గణేషుని నియమించి ఈరోజు ప్రతిష్ఠించి ఎంత అద్భుతంగా కార్యక్రమాలు చేస్తున్నామో మీ అందరూ కూడా ఈరోజు చూస్తూ ఉన్నారు. ఈరోజు నిమజ్జన కార్యక్రమం, ఈ కార్యక్రమం కూడా ఎక్కడ మనం వెనకడుగు వేయకుండా ప్రతి విషయంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి యువతనైతేనేమి, ముఖ్యంగా మా కమిటీ సభ్యులైతేనేమి, ముఖ్యంగా హిందూ సోదరులందరూ కూడా ఉత్సాహపరుస్తూ, ఈరోజు ఈ ఉత్సవాలు నిర్వహించాం. మాకు ఈరోజు భగత్ సింగ్ కమిటీ తరపు నుంచి మేము ఒకటే తెలుసుకున్నాం. నేను ముఖ్యంగా సిద్ధు అనే నేను ఈరోజు కావలి పట్టణంలో నియోజకవర్గంలో మేము మా భగత్ సింగ్ కమిటీ యొక్క భగత్ సింగ్ గణేష్ యూత్ యొక్క ముఖ్య ఆలోచన యువతిని మంచి మార్గంలో నడిపించాలి, అట్లాగే ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని తీసుకురావాలి. అలాగే ఏ ఎవరు ఏ సమస్యల్లో ఉన్నా మా వంతు సహకారం అందించాలని చెప్పి మా భగత్ సింగ్ యూత్ వారు క్రికెట్ టోర్నమెంట్ అయితేనేమి, కేసీసీతో కలిసి క్రికెట్ టోర్నమెంట్ అయితేనేమి, అలాగే ఈ విగ్రహ ఆవిష్కరణలు, విగ్రహ ప్రతిష్ఠ అయితేనేమి, రక్తదానాలు, అన్నదానాలు ఏది కూడా భగత్ సింగ్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ వస్తున్నాము. రాబోయే రోజుల్లో మరెన్నో మరెన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తామని మాకు ఈరోజు వెన్నెముకగా మా కావలి ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు అన్ని విషయాల్లో మద్దతుగా నిలుస్తూ మాకు ఏమి కావాలన్నా కూడా మేము చేసేటటువంటి మంచి కార్యక్రమాలకి మాకు మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు మద్దతుగా నిలబడుతూ ఉన్నారు. మరొకసారి ఎమ్మెల్యే గారికి మేము మనస్ఫూర్తిగా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
అనుకున్నారు, ఏమేమి చేయాలనుకున్నారు, ఏం ఇబ్బంది లేదు, ఎవరు ఏం చేయలేరు. దేవుడు సంబంధించింది ఇది. ఎవరెన్ని చేయాలనుకున్నా ఏమి జరగవు. దేవుడు చూస్తూ ఉంటాడు, దేవుడు కరెక్ట్గా చేస్తాడు అందరికీ.
మిత్రులకు, భగత్ సింగ్ గణేష్ కమిటీ సభ్యులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ 11 రోజులు సహకరించిన మొత్తం ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు అన్ని విధాలా సహకరించి అన్ని విధాల తోడ్పాటు అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా పోలీసు వారు మాకు బాగా సహకరించారు, వాళ్ళకి కూడా ఒకసారి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎవరికన్నా మా వల్ల ఇబ్బంది కలిగితే క్షమాపణలు కూడా కోరుతున్నాం.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్, అశోక్ the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.